మళ్ళా నిన్ను ఒక ముచ్చటాడదామని ఇడిదాకా పట్టుకొచ్చిన. మరి అప్పుడేమో నువ్వు ఇద్దరు పిల్లలు చేసుకుంటే అప్పుడు ఏమన్నావు? ఇద్దరు పిల్లలు చేసుకోవాలి బే, ఆ పెళ్ళాం ఊరికొస్తే ఈ పెళ్ళాం దగ్గర ఉండొచ్చు, ఈ పెళ్ళాం ఊరికోతే ఆ పెళ్ళాం దగ్గర ఉండొచ్చు, ఆ పెళ్ళాం మటన్ అంటే ఆడ తినచ్చు, ఈ పెళ్ళాం మటన్ అంటే ఈడ తినచ్చు అని మాట్లాడుతుంది. మరి నేను కూడా ఏమనుకుంటున్నా, నా ముచ్చటినే నేను కూడా ఇక నా పెళ్ళాం కూర మంచిగా అంతలేదు, అప్పుడప్పుడు బట్టలు విండి అంటే బాగా బాగా బాధ పెడుతుంది. మళ్ళీ అవ్వగారి ఇంటికి పోతే 5-6 దినాల దాకా వస్తలేదు, మళ్ళీ నేనే వినుకోవాల్సి వస్తుంది. నేను కూడా ఇద్దరు పిల్లలు చేసుకున్నాను అనుకో, ఈ పెళ్ళాం ఊరికోతే కొత్తగా వచ్చిన పెళ్ళాం దాని దగ్గర ఉండొచ్చు, అది బట్టలు వింటుంది, అది కూర వండుతుంది, అది తినచ్చు. అది ఊరిపోయింది అనుకో మళ్ళీ దీని దగ్గర రావచ్చు. నీ లెక్క నాది కూడా హ్యాపీగా ఉంటుంది కానీ లైఫ్.
ఓరి బాప్రే, సిగరెట్ ఏందిరా గింత దూరం పడకాయి నువ్వు? సిగరెట్ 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 గిదే సిగరెటా?
గీసి ఇది కూడా ఇంటే ఓ అవ్వో అవ్వ మంది ఇంటికి చూడు, మానడు దోషడు అడ్డడు అలుకుతారు ఇక రేపటి నుంచి.
ఓరి నా రామఘోష. ఇగో ఆ పిల్లం బొడవ ఈ పిల్లం బొడవ మడనెత్తి అవుతుంది నాది.
పిల్లలు చేయబట్టే ఇంటికి రాలిపోతుంది, టెన్షన్ పెడతారా?
టెన్షన్ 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 కాదు, ఒక టెన్షన్ కాదు, ఒక లెక్క కాదురా బాబు.
ఓ అవ్వో ఆ లగ్గమైన కొత్తలో మంచిగా కొత్త
నేను సిగరెట్ అంటే ఇంకేం సిగరెట్ నీవా గింత దూరం తొలకపోతున్నాడు మావాడు బైక్ మీద, నేను మూర్తి.
బగ్గరహస్యం అనుకున్నావా? ఈ అక్క ఏదైనా పైసలు ముచ్చట్నా ఎక్కడ అక్కడ ఇక్కడ నేను
ఆడే నువ్వు చేసుకోవాలని ముడుతున్నావా? చేసుకొని నేను సుఖపడుతున్నా.
అది ఇప్పుడు ఏదో అంటారు చూడు, అనుభవస్తుని ఆసక్తి తెలుసుకొని పోవాలి, దారి తెలిసిన వెనక తొవ్వ పన్న పోవాలన్నట్టు. మనం ఇద్దరు పిల్లలు చేసుకున్నావు కదా, మరి ఎట్టుంది ఏం కథ, అది బాగుంటే నేను కూడా అలా దువ్వుదామని చూస్తున్నా అట్లా.
అద్రా బాబు అద్రా, నేను చేసుకొని సుఖపడుతున్నా. అప్పుడు ఇద్దరు పిల్లల ముద్దుల మొగడని నేను కూడా బాగానే ఇంట్రెస్ట్ చూపెట్టినా కానీ
బాగానే అట మందికి నేర్పిన నువ్వు మాసం పోరాళ్ళకి అంతా ఇడగొట్టిన నువ్వు ఏమంటివి అప్పుడు? ఇద్దరు పిల్లలు వేసుకోవన్నట, ఇది ఊరిపోయింది అనుకో అది కూర పోవంటుది, అది ఊరిపోయింది అనుకో ఇది కూర పోవంటుది, ఇది బట్టలు విండకపోతే అది వింటుతుంది, అది విండకపోతే ఇది వింటుతుంది. ఒకవేళ ఏదైనా పండుగ వచ్చింది అనుకో ఆడ కూర ఆడ చికెన్ ఉంటే ఈడ మటన్ ఉంటుంది, ఈడ మటన్ ఉంటే ఆడ చికెన్ ఉంటుంది, రెండు జాగాలలో తినచ్చు, హాయిగా వండొచ్చు అని మాట్లాడుతుంది. మా సౌండ్లకు మంచిగా బత్తెక్కించి పెడుతుంది. ఇప్పుడు మేము ఇక చూడ ఆగ చూడ ఇక చూడ ఆగ చూడ ఇంకా మళ్ళీ సుఖపడబట్టే మనం ఎప్పుడు సుఖపడదాం మరి మన జీవితం ఏంది అని.
అబ్బా ఓ నీ సుఖం రావడా, ఏం సుఖం పడేదిరా నీ సుఖం సుఖం నీ సుఖం చాలా కూడా. ఇగో సుఖం మడనెత్తి మీద కనబడుతుంది, ఇగో సుఖం చూడురయ్యా జనాలు.
ఆరి గదేంది దానికి జనాల కొలగలేదు, జనాలకి ఏం లేదు కానీ దానికి అరే దానికి ఆయిలో బిగిలో పెట్టుకుంటే మళ్ళీ మొలుస్తాయి, బొత్స ఏమున్నది.
టెన్షన్ టెన్షన్ ఎక్కడలేని టెన్షన్ అవుతుంది. ఏ మళ్ళీ విగ్గు పెట్టుకోవాలి ఇక విగ్గు.
లేకపోతే ఇగో ఓలా విగ్గే కొనుక్కో, ఇంకా నేను అదే చెప్తాం అనుకున్నా. అదేమో సినిమాలు ఆడు మన అపరిచితుడు సినిమాలు ఆడు రకరకాల విగ్గులు పెట్టుకోడా, అట్లా పెట్టుకో రింగు రింగు కొత్తగా ఇంకో పిల్లం చేద్దాం నీకు.
నీ సిగరెట్
నిజమే, మొన్న నాకు ఆలోచన వచ్చింది, ఇప్పుడు ఇద్దరు పిల్లలు తీసుకున్నారు అన్నావు కదా, మరి మూడో పిల్లం చేసుకుంటే వీళ్ళిద్దరు తీసుకుంటారు కదా, నువ్వు ఏ వాటి నువ్వు ఏ వాటే ఇంకోని చేసుకున్నా మొగోడు, ఏ నువ్వు ఏ వాటి చేసుకున్నావు వాళ్ళు పట్టుకుంటే నీ మీకు లొల్లిపోతుంది కదా.
ఓయ్ బాబు, వీళ్ళిద్దరు చీకలు పట్టుకుంటారు ఇక. అద్దిగా మూడోది అద్దు రెండోది అద్దు ఏదద్దురా బాబు
అవ్వా నీ ఆసంటి చూసి మా ఆసంటి యువత ఫాలో అయిదాం అనుకుంటే నువ్వు ఇప్పుడే అద్రా అంటే
అద్రా. ఇప్పటి జనరేషన్కి అద్దు, ఇద్దరు పిల్లలు అద్దురా బాబు, ఒకటే ముద్దు.
ఇద్దరు పిల్లలు అద్దంటావా? ఇద్దరు పిల్లలు ఇజము, ఒక పిల్ల ముద్దు. అంటే దీని ఏంటంటే ఇద్దరు పిల్లలు అద్దు, ఒక పిల్ల ముద్దు అన్నట్టు.
రామఘోష రామఘోష.
పోరాళ్ళందరూ ఇద్దరు పెళ్ళాలు చేసుకోవాలని పోరాళ్ళు అనుకుంటారు. ఇది ట్రెండ్ అవుతుంది ముచ్చట.
మొత్తంలో నన్ను ఎక్స్ప్రెషన్ తీసుకుంటారు ఏమ్రా?
ఈ ఎక్స్ప్రెషన్ కాదు, ఇన్స్పిరేషనే.
ఇంప్రెషన్ నాకు అనచ్చినట్టు అంటున్నా మరి.
ఎక్స్ప్రెషన్ కాదు, ఇన్స్పిరేషన్.
నాకు అనచ్చినట్టు నేను అంటున్నా.
నీకు నచ్చినట్టు కానీ ఇన్స్పిరేషన్ తీసుకుంటారు. ఇప్పుడు ఎవరైనా పల్సర్ బండి కొన్నాడు అనుకో, ఆడు కొన్నారు రే మనం కూడా కొనాలి. ఆడు ఏమన్నా సినిమా పోయినా అనుకో, ఆడు పోయినరు మనం కూడా పోవాలి. ఆడు కారు కొన్నాడు అనుకో, ఆడు కొన్నారు మనం కూడా కొనాలి, అట్లా అన్నట్టు. అందుకని నువ్వు కూడా ఇద్దరు పెళ్ళాలు చేసుకొని గిన్నె ఏళ్ళ కూడా సుఖంగా ఉంటున్నావు అంటే అందులో కూడా ఏదో ఉన్నది.
అదంతా కాదు కానీ గోడలు గోడలు దుంగుడు బీడలు దుంగుడు బంద్ చేసుకోరి. గోడలు దుంగి గోడలు దుంగి నేను గీడి దాకా వచ్చిన.
అంటే గోడలు దుంకినావు.
గోడలు దుంగుడు బంద్ చేసుకోర్రే బాబు.
రామ రామ
ఆడు పల్సర్ బండి కొనడానికి కొనుడు కాదు, వాడు చేసుకున్నాడు చేసుకున్నాడు కాదు. అది ఒక పెద్ద ఇక నరకమైన నరకమనుకో, ఇక పెద్ద నరకమే ఇక అది. సచ్చినన్ని కాలాలు పెద్ద నరకం రా బాబు అది. అది అద్దు ఇక ఆ సోపతద్దు, ఆ జోలద్దు. గోడలు దుంకి గోడలు దుంకి గిడి దాకా వచ్చేసిన నేను.
అదేమో కానీ ఈ వీడియో చూసినా కానీ ఇద్దరు పిల్లలు గుద్దన గుత్తారు బార్కా ఈ ఏడు దుంగిన గోడలు చూపెట్టారు అయ్యా కొడుకా. అలానా నేను ఒక సిగరెట్ ముచ్చట అడగాలనుకున్నా కాబట్టి ఇటు దాకా పట్టుకొచ్చిన మరి.
అప్పో గింత దూరం పడకాయినా సిగరెట్ ఏందో.
ఆ దూరమైన ఇది అంటే ఈనద్దు మంది ఈనద్దు అని పట్టుకొచ్చా కానీ
నువ్వు సిగరెట్ అంటేనే భయం అవుతుందిరా నాయన.
సిగరెట్ ఏం లేదే. ఇప్పుడు నువ్వు ఇద్దరు పిల్లలు చేసుకున్నావు, ఇద్దరు పిల్లలు చేసుకున్న నాకు ఎందుకు నీ లైఫ్ మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ పెళ్ళాం కూర కమ్మకపోతే ఇంకో పెళ్ళాం దగ్గర తినచ్చు, ఆ పెళ్ళాం కూర కమ్మకపోతే ఈడ తినచ్చు, ఈ పెళ్ళాం బట్టలు వినకపోతే ఆ పెళ్ళాం దగ్గర బట్టలు వినిపించచ్చు, ఆడ వినకపోతే ఈడ వినిపించచ్చు, యానో ఒక్క దగ్గర తీరం కావచ్చు.
నీ లైఫ్ చేతి అవుతుంది.
ఈ పెళ్ళాం ఊరికి పోతే ఆ పెళ్ళాం కూర అంటుతుంది, ఆ పెళ్ళాం ఊరికి పోతే ఈ పెళ్ళాం కూర బువ్వ అంటుతుంది. యానన్నా కానీ మంచిగా ఉండొచ్చు. అందుకని నీకు అవుతున్నావు కదా.
ఏ నేనే వాడు ఏ నేనే పడదు
ఇంటికి వెళ్ళి బట్టలు అయిందా
ఈ పిల్లం పొడవా ఆ పిల్లం పొడవ గిజ్జుడు ఎట్లుందో గుండె అవుతుంది.
అట్లా? అయితే నేనేమనుకున్నా ఇద్దరు పిల్లలు వేసుకోవాలి, ఇద్దరు పిల్లలు వేసుకున్న అందరిని.
ఇదొక టొంగపోటు, ఇదొక టొంగపోటు, అదొక టొంగపోటు పడుతుంది.
మరి అప్పటి కొత్తలో మనిషి అంటే కదా ఇద్దరు పిల్లలు వేసుకోవాలి బే, ఇగో ఇది లేకపోతే నువ్వే చెప్తివి, ఇది లేకపోతే అది కూర అంటుతుంది, అది లేకపోతే ఇది కూర అంటుతుంది అని నువ్వే చెప్తివి.
అప్పుడు సిగ్గు
మరి నేను అది నేర్చుకొని నేను కూడా మరి మనల్ని లెక్క చేద్దామా?
చేత అవుతుందిరా, చేత అవుతుంది.
నీ ఏం చెప్పాలి
ఇగో మెంటల్ అనిల్ గాడు పొలాలకు వచ్చిండు, పొలాలకు వచ్చి.
అట్లా కాదు, నేను మాట్లాడితే మంచిగా మాట్లాడు.